Hi friends, nomination చేసేటప్పుడు అందులో ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలో, ఎలా ఫిల్ చేయాలో, ఏమేం వివరాలు జతపరచాలో అవన్నీ చూసుకోకుండా వెళ్ళిపోతే ఎలా? కొందరి నామినేషన్ పత్రాలు అలా తిరస్కరణకు గురవుతుంటాయి. తెలంగాణ ఎలక్షన్స్లో సినీ నటుడు, అదేలేండి హాస్య నటుడు వేణుమాధవ్ సూర్యాపేట జిల్లాలో ఉన్న కోదాడ అసెంబ్లీకి నామినేషన్ వేయడం కోసం శుక్రవారం కోదాడ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళాడు. నామినేషన్ పత్రాలను సమర్పించాడు. కానీ ఆ నామినేషన్ పత్రాలు సరిగ్గా లేవు అంటూ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వాటిని తిరస్కరించారు. దాంతో వేణుమాధవ్ వెనక్కి వెళ్ళిపోక తప్పలేదు. మళ్లీ పూర్తి స్థాయిలో అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని మళ్లీ ఫామ్ ఫిల్ చేసుకొని శనివారం లేక ఆదివారం వచ్చి నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తాను అని వేణుమాధవ్ చెప్తున్నాడు. ఎంతకు మ్యాటర్ ఏంటంటే, ఈ వేణుమాధవ్ది స్వస్థలం కోదాడ. అక్కడి నుంచే తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడానికి ప్రయత్నిస్తున్నాడు అని తెలుస్తోంది. అయితే వేణుమాధవ్ మరి టీడీపీలో ఉంటూ వచ్చాడు. ఇన్ని సంవత్సరాలు టీడీపీలో ఉంటూ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికెళ్ళి ప్రచారం చేయమంటే అక్కడ ప్రచారం చేశాడు. మరి అలాంటిది వేణుమాధవ్ టీడీపీలో కాకుండా ఇలా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం ఆశ్చర్యం. ఇందులో ఏమైనా స్ట్రాటజీ ఉందా అని చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ వేణుమాధవ్కి మరి ఎన్ని సంవత్సరాలు టీడీపీకి పనిచేస్తే టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఎందుకు దక్కలేదు అని కొందరంటుంటే, చంద్రబాబు నాయుడు గారు అలా ఎవరికి పడితే వాళ్లకు టికెట్స్ ఇచ్చే ఆయనలా కనిపిస్తున్నారా అని మరికొందరంటున్నారు. ఇక మొత్తం మీద ఏది ఏమైతేనేమిలేండి, వేణుమాధవ్ ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాడు. సరే, మరి మంచి నిర్ణయమే. మరి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుస్తాడో లేదో వేచి చూడాలి. అసలే ఇప్పుడు కోదాడ అసెంబ్లీ స్థానంలో పోటీ చాలా టఫ్గా ఉంది. నిలబడ్డ క్యాండిడేట్స్ మరి అలా ఉన్నారు. ఫ్రెండ్స్, దీనిపై మరి మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా మీ కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.